Friends, welcome back to our channel Siddhu star official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా డేస్ అయింది మేము ఇలా వెళ్ళి ఇంట్రడక్షన్ ఇచ్చి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న వీడియో అలా థౌజండ్ సబ్స్క్రైబర్ వస్తే చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చారు, కానీ ఇంకా చేయలేదు. ఎందుకంటే కొంచెం ముందు ముందుకి ఇంకెందుకు ఎంత లేట్ చేసామంటే ముందు ముందు మీకు తెలుస్తుంది. కొంచెం మా ఇంట్లో మంచి గుడ్ న్యూస్ అనేది త్వరలోనే రాబోతుంది. సో దానివల్ల మేము ఇంత లేట్ అయిపోయింది అనమాట, వీడియోస్ సరిగ్గా పెట్టలేదు ఆ బిజీలో పడి. సో అదేంటనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. సో ఇప్పుడు ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో మా హోమ్ టూర్. ఇది మా ఎంట్రన్స్ డోర్ అనమాట. మాకు ముందు చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇక్కడ బట్టలు అవి ఆరబెట్టుకుంటా, అక్కడ వాళ్ళు పెట్టుకుంటాం అనమాట. ఇదంతా మా ప్లేస్. గ్రితిక ఆడుకుంటుంది, సారీ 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 కృతిక ఇదంతా ఆడుకుంటుంది. ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు బండి అది ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది బయట ఇక్కడ మా గేట్ వచ్చేసి కొంచెం దూరంగానే ఉంటుంది మా ఇంటికి. సో ఇక్కడ ఇంకొక ఫ్యామిలీ ఉంటారు అనమాట. సో ఇది వచ్చి ఇది మాది. ఇంక ఇది ఇక్కడ మామూలు వర్షం వచ్చినప్పుడు బట్టలు ఇక్కడ ఆరబెట్టుకుంటాం. అది షూ ర్యాక్ అక్కడ పెట్టుకున్నాం అనమాట. ఇది వచ్చేసి వాష్, ఇది వాషింగ్ మిషన్, మాది కాదు అత్తయ్య వాళ్ళది. అది అక్కడ పైకి ఎక్కించాలి, కానీ పెయింట్లు అవి వేద్దామని చెప్పి అనుకుంటున్నాం. దానివల్ల ఇంక మళ్ళీ పైకి ఎక్కించి మళ్ళీ కింద దింపడం అవన్నీ వేస్ట్ టైం అని ఒక్కసారి పెయింట్లు వేసి మొత్తం తీసుకెళ్ళిపోదాం అని చెప్పి అందాకైతే ఇక్కడ పెట్టామన్నమాట. సో బయటికి కనిపించకుండా అది ఇలా బెడ్షీట్ అది కప్పాం. ఇక్కడ వచ్చేసి మొన్న దీపావళికి లైటింగ్స్ పెట్టాం. ఇప్పుడు పగలు కాబట్టి మీకు వేసినా కనబడదు, కానీ అలా అది సెట్ చేయడానికి మినిమం త్రీ అవర్స్ పెట్టింది. సెవెన్ నుంచి నైన్ అయ్యింది, నైన్ టెన్ అయ్యింది అది పెట్టేసరికి. సో ఇంకా లేట్ చేయకుండా మా ఇంట్లోకి అయితే వచ్చేయండి. ఇక్కడ ఇదే మా ఇల్లు. చాలా చిన్నదని అనుకోండి, ఎక్కడ పడుకుంటున్నా అక్కడ చూపించకు, ఎక్కడ పడుకుంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ పడుకుంటున్నారు అనుకుంటున్నారా? షాక్ అవ్వకండి. ముందు మా ఇంట్లో మేము ఎక్కడెక్కడ ఏమేమి పెట్టుకున్నాము, ఎలా మేము సర్దుకున్నాం అన్నీ చెప్పే ముందు మీకు ఒక గెస్ట్ని పరిచయం చేస్తాం. మీకు తెలిసిన గెస్టే. ఒకసారి అక్కడ సార్ హాయ్ చెప్తారా? నిద్ర వచ్చేస్తుంది సార్కి. హాయ్ చెప్పండి.
హాయ్.
సరే పడుకో పడుకో పడుకో.
సో ఇది వచ్చేసి మాకు ఎంట్రన్స్లోనే మాకు కిచెన్ అనేది ఉంటుంది అనమాట. మేము ఇంట్లో దిగినప్పుడు ఏంటి చిన్నదే ఉంది ఇల్లు అని చేసి మేము షాక్ అయ్యాం. కానీ నేను నేను ఫస్ట్ అనుకున్నా ఏంటి ఇంత చిన్నది ఉందని చెప్పి నేను అనుకున్నాను. దాని తర్వాత లోపల ఇంకొక రూమ్ ఉందని తర్వాత మాకు తెలిసింది. సో ఫస్ట్ అయితే ఎంట్రన్స్లో కిచెనే వస్తుంది. సో కిచెన్లో కిచెన్ కొంచెం మాకు పెద్దదే, అంటే ఉండే పాత ఇంట్లో దానికన్నా ఇది కొంచెం పెద్ద పెద్దదే దాని మీద. సో ఇక్కడ వచ్చేసి ఇలా నీట్గా కొంచెం మాకు ఎలా వీలవుతుందో అలా సర్దుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఉప్పు కారం అవి దానికి సంబంధించిన ఇవి వచ్చి నార్మల్ బాక్స్లు ఏమైనా అవసరానికి కావాలి అనుకుంటే కావాలనుకుంటే పైన వచ్చేసి గాజు సామాన్లు కొంచెం ఉంటే అవి అలా పెట్టుకున్నాం. ఇంక ఇక్కడ మిక్సీ కా మిక్సీ మిక్సీ కావాల్సిన సామాన్లు ఇవి ఇవి వచ్చేసి డిమార్ట్లో ఎక్స్ట్రా తీసుకుంటాం కదా సరుకులు, సో అవి అనమాట. ఇది మా గ్రిట్కా వీడియో స్టోర్ అది. సో ఈ సెక్షన్ అంతా అది. ఇక్కడ వచ్చేసి సర్ఫ్ కం వాషింగ్ మిషన్ కావాల్సిన కంఫర్ట్ అవి అనమాట. ఇంక ఇది వచ్చేసి మా బన్నీ కూడా మెడిసిన్స్ ఇవన్నీ. కొంచెం ఒంట్లో బాగాలేదు, షాంపూ ఇది వాడి బుక్, అంటే కొంచెం మిక్స్ తనకు కూడా ఎక్కువ మెడిసిన్స్ అనేవి ఉంటాయి కదా మిక్స్ అవ్వకుండా, సో వాడివన్నీ ఇక్కడ పెడతాం అనమాట. ఇంక ఇవన్నీ బట్టలకి దానికి సంబంధించిన ఇది ఇలా ఈ చిన్న సెక్షన్ ఇలా పెట్టుకున్నాను, ఎందుకంటే కింద ఎక్కడైనా పెడితే తిని మంచిది కాదు, లాగేసి నోట్లో పెట్టుకుంటుంది అని చెప్పేసి అక్కడ పెట్టాను అనమాట. సో ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ వచ్చి అత్తయ్యలు కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కున్నారా మాకు ఇచ్చారని చెప్పాను కదా, సో అది చూసారా పీకేసింది, అదే ఇదనమాట. చిన్న ఫ్రిడ్జ్ మాకు సరిపోదు, ఎందుకంటే ఇక్కడ హైట్ మాకు పెద్దగా ఏమీ లేదు కాబట్టి మాకు ఈ ఫ్రిడ్జ్ సరిపోద్ది. మనం వాడకం కూడా చాలా తక్కువే కాబట్టి ఇది మాకు ఓకే. ఇంక ఇది వాటర్లే, ఇది వచ్చి మినరల్ వాటర్. ఇక్కడ వచ్చి ఇట్రా ఇక్కడ ఇక్కడ కొలాయి వాటర్ ఉంటుంది అన్నమాట, రెండు బిందులు వంట కోసం ఇక్కడ పెట్టుకుంటా. సిలిండర్ అవి సర్ఫ్ లిక్విడ్లు ఎక్స్ట్రా అన్నీ ఆ సైడ్కి పెట్టేస్తాను అనమాట. ఇవేమో మినరల్ వాటర్ మా గ్రిత్కకి మాకు తాగడానికి అనమాట, అదంతా ఆ వంటకి, ఇది వచ్చి తాగడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి సింక్ కింద వచ్చేసి ఈ వాటర్ కావాల్సిన వాటర్ క్యాన్లు, దానికి సంబంధించి అంటే వీడికి కింద వేయడానికి క్లాత్లు ఒక ఒక గోన్ సంచిలో పెట్టి కింద పెట్టేసాను కనిపించకుండా. దానికి వచ్చి కట్ట కట్టెన వేసేసుకున్నాం అంతా ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెల స్టాండ్, ఇవి కవర్లు ఇక్కడ ఎక్కడైనా పెట్టుకుంటే చండాలంగా ఉందని ఇక్కడ ఇలా హ్యాంగ్ చేస్తాం అనమాట. ఇది వచ్చి గిన్నెల స్టాండ్. ఇది ఇది ప్రస్తుతానికి మా కిచెన్. ఆయిల్ అది ఈ క్యాన్లో పెట్టుకుంటాం, స్పూన్స్ అవి ఇక్కడ ఇలా పెట్టుకుంటాం అనమాట.
సో ఇది కొంచెం ఇప్పుడు మాకైతే ఈ కిచెన్ అదంతా ఫ్రీగా బాగానే అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. సో ఇక్కడ నుంచి మా రూమ్ ఎక్కడ ఉందని చెప్పి అనుకుంటున్నా. సో వెళ్దాం రండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు వంట చేసిన గిన్నెలు తోమి ఇక్కడ టబ్లో ఆరబెడతాం. ఇక్కడ ఈ రెండు వచ్చేసి రైస్ అనమాట. బియ్యం డబ్బా అంటే ఒకటే పెద్దది తీసుకుందాం అనుకుంటున్నాం, ఇంకా అవ్వట్లేదు. సో అది సరిపోవట్లేదని చెప్పి ఎక్స్ట్రా దీంట్లో వేస్తాం బియ్యం. సో ఇవి వచ్చి ఉల్లిపాయలు అవి ఏమైనా కావాలంటే దీనిపైన పెట్టుకుంటా. ఇది గోంగూర ఇందాక కొన్నాను, ఇంకా వండలేదు అదే. సో ఇది అనమాట మా కిచెన్. ఇక్కడ నుంచి మంచిగా గాలి వస్తుంది, చల్ల గాలి వస్తుంది. అక్కడి నుంచి ఇలా వస్తుంది, ఇక్కడ నుంచి కూడా ఇలా వస్తుంది. సో మేము అందుకే ఎక్కువ డోర్ ఏం తీయము, ఇక్కడ నుంచి వచ్చే గాలి మాకు బాగా సరిపోద్ది అనమాట. సో ఇది మా ఇదైతే మా వంటగది. కొన్ని పనికిరానివి ఏమైనా మనం అంటే పనికిరాని కాదు వాడలేనివన్నీ కొంచెం పైకి ఎక్కిచ్చాము. అవి పెద్దగా వాడట్లేదు, కింద స్పేస్ లేదని చెప్పేసి ఇంకా అలా పెట్ అలా పెట్టాను అంతే. అది వచ్చేసి టెంట్ హౌస్ ఉంటుంది కదా, నెట్ టెంట్ హౌస్ దోమలకి. సో అది అదనమాట, వాడడానికి అవ్వట్లేదని చెప్పేసి అది కూడా ఇంకా పైన పెట్టాం. అది ఇదైతే ప్రస్తుతానికి ఇది కిచెన్. కిచెన్ అంతా ఇలా అనమాట. సో ఒక లుక్ వేసుకోండి ఎట్టా. సో ఇది మాకు కిచెన్, మా వాడికి ఏమో ఇది బెడ్రూమ్ అనమాట. ఇక్కడే పడుకుంటాను అంటాడు. వాడికి యాక్చువల్లీ మేము బెడ్ కూడా మేము బుక్ చేసి తీసుకున్నాము. ఆ బెడ్ మీద పడుకోడు అనమాట, కిందనే పడుకుంటాడు. ఇప్పుడు కొంచెం లైట్గా ఫీవర్ ఉన్నట్టు అనిపించింది అని చెప్పి క్లాత్ వేస్తే క్లాత్ మీద పడుకున్నాడు. బెడ్ మీద అనేది పడుకోడు. ఆల్రెడీ మేము చాలా బెడ్స్ బుక్ చేసాం, అవన్నీ లోపలే మంచం కింద స్టోరేజ్లో పెట్టాం అనమాట. సో ఇది మాకు వంటగది, వాడికి బెడ్రూమ్. అక్కడ పడుకుంటాడు పగలంతా, నైట్ అంతా అక్కడ ఉంచుదామన్నా అసలు మాకు నిద్ర పట్టనివాడు అనమాట. ఇక్కడే పడుకుంటానని ఇటు వచ్చేస్తాడు. సో ఇది వాడి బెడ్రూమ్ అనమాట. సో మంచిగా స్లీప్ వేసాడు, మధ్యాహ్నం అయింది కాబట్టి.
రే బన్నీ.
చెప్పు డాడీ, వీడియో వద్దు డాడీ, నాకు సిగ్గు. మరీ యాక్టర్ ఈడు, నిద్ర వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి రాగానే కిచెన్, కిచెన్ నుంచి ఇటు వెళ్తే మా బెడ్రూమ్ అనమాట. సో మా బెడ్రూమ్ నుంచి ఒక రెండు డోర్స్ వస్తాయి. అంటే కిచెన్కి ఇలా ఒకటి వేసేసుకోవచ్చు, వాడు పడుకుంటాడు కాబట్టి. అండ్ ఇలా లోపలికి వస్తే ఇక్కడ ఒక సందు వచ్చేస్తుంది మాకు. సో దానివల్లే మేము ఫస్ట్ అక్కడ బెడ్రూమ్ లేదు, ఇక్కడ డోర్ ఏదో ఆల్రెడీ వేసి ఉంది కదా, ఎలా అని చెప్పేసి అనుకున్నాం. సో ఇది వచ్చి బయట సందు, ఇక్కడ చూపించు. ఇక్కడ వచ్చేసి ఇలా పైనుంచి కింద వరకు గేట్ వచ్చేస్తుంది అండి, మనకి ఏమి ప్రాబ్లం ఏమి లేదు. ఇటువైపు కూడా సేమ్ అలానే ఉంది కదా. ఇక్కడ నుంచి మా గేట్కి వెళ్ళకుండా నిన్న ఇది ఇంట్లో దిగినప్పుడు పెట్టాను కొంచెం అడ్డుగా. ఇది వచ్చి మిర్రర్, బాత్రూంలో ఉండే మిర్రర్ తీసుకొచ్చి పగిలింది మిర్రర్ మిర్రర్ అని ఇక్కడ పెట్టాను. టూ ఇయర్స్ అయిపోయింది. ఇక్కడ నుంచి మంచిగా గాలి వస్తుంది. ఒకసారి ఇక్కడ చూపించు.
సో ఇక్కడ కూడా బయటంతా గాలి, పైన ఏమో ఏసీది పెట్టుకున్నాం అనమాట. సో వర్షం కూడా బాగా వచ్చేటట్టు ఉంది, వచ్చింది ఇందాక, ఇంకొక స్వల్ప అయితే ఆగింది. ఇక్కడ వచ్చి వాషింగ్ మిషన్, చి వాషింగ్ మిషన్ అంటే ఏసీ ఫ్యాన్. సో ఇది అనమాట కిచెన్ నుంచి ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఒక సందు వస్తుంది. ఇక్కడ కూడా వాడు పడుకోవడం, వాడు తినడం అంతా ఇక్కడ ఇక్కడ జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ఇంక లోపలికి వస్తే ఇది బెడ్రూమ్. ఇదే ఒక్కటే సింగిల్ బెడ్రూమ్, సింగిల్ కిచెన్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇది బెడ్రూమ్ అనమాట. ఇంక లోపలికి వచ్చేయండి, మా బెడ్రూమ్ చూపించేస్తా. ఒకటే సింగిల్ గది, ఒకటే సింగిల్ కిచెన్. ఆల్రెడీ చెప్పానా? చెప్పాను కదా. ఇదంతా ఒక బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అవగానే ఇక్కడ వచ్చేసి నాకు ఎంత ఇష్టమైన డ్రెస్సింగ్ టేబుల్. నాకు డ్రెస్సింగ్ టేబుల్ అంటేనే పిచ్చి, ఎన్ని ఎన్ని ఉన్నా నాకు ఇష్టమే అదనమాట. డ్రెస్సింగ్ టేబుల్ చాలా ఇష్టంగా కొనుక్కున్నా. ఇది ఇది వచ్చి వైఫై వైఫై కనెక్షన్. ఇంక ఈ సెక్షన్లో వస్తే ఈ ఫోటో పైకి పెట్టాలి. యాక్చువల్లీ ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ లేనేటప్పుడు ఫోటో సరిగ్గానే ఉంది. సో ఇది పెట్టిన తర్వాత అది కొంచెం డౌన్ అయిపోయింది, కొంచెం పైకి పెట్టాలి ఈ ఫోటో అనేది. సో ఇందులో ఇది తీస్తే దగ్గర చూపించు, అందులో మా మెమరీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో అందులో మేము ఫస్ట్ నుంచి కలిసిన దగ్గర నుంచి మా పెళ్ళైన తర్వాత, పెళ్ళి అవ్వలేదు అనుకుంటా, పెళ్ళికి ముందు ఇచ్చాను కదా గిఫ్ట్, పెళ్ళి అవ్వాలి అప్పటికి. సో అన్నీ అందులో ఉంటాయి అనమాట. సో ఫస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి అది అన్ని ఫొటోస్ అన్ని మా గ్యాంగ్ అంతా కలిసిన ఫొటోస్ అన్ని దాంట్లో ఉంటాయి. సింగిల్ ఫోటో చేసి దాని బర్త్డేకి ఒకసారి నేను గిఫ్ట్ ఇచ్చాను. ఇంక ఇక పక్కన వస్తే ఇంకా ఇక్కడ వచ్చి మా మ్యారేజ్ ఫోటో, ఆ పక్కన మా గ్రిత్కా ఫోటో అనమాట. పెళ్ళైన కొత్తలో నాకు సిద్ధు వెంటనే ఇచ్చారనమాట, పెళ్ళైన వెంటనే మా పెళ్లి ఫోటో. మా గ్రిత్కా పుట్టిన తర్వాత ఇది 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 ఇచ్చారు. ఇంకా పక్కన వస్తే వాచ్లోనే మా ఫొటోస్ అలా మేము పెట్టుకున్నాము. ఒక్క ఫోటో ఉల్టా ఉంటుంది. అంటే
అదెవరు ఇచ్చారు?
అది మా మ్యారేజ్ గిఫ్ట్ వచ్చింది. ఎవరిచ్చారు ఎవరిచ్చారు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇచ్చారు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అది గిఫ్ట్ ఇచ్చారనమాట. అదేమో అక్కడ పెట్టాను అనమాట. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్. సో మాకు ఒక్కటే రూమ్ ఉంది కాబట్టి డ్రెస్సింగ్ టేబుల్లో కూడా ఇక్కడ రోజు వరకు వేసుకోవాల్సిన ఏమన్నా చిన్న చిన్న క్లిప్స్ ఏమైనా ఉంటే దీంట్లో వేసేస్తాను. ఇక్కడ ఒక చిన్న టెడ్డీ బేర్ పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా గ్రితిక కండిషనర్లు, పౌడర్స్, ఆయిల్ ఇవన్నీ కొంచెం కింద అందితే పడేస్తుందని చెప్పి నేను ఇంక ఇక్కడ పెట్టాను అని చెప్పాను పెట్టాను అనమాట. ఇంక ఈ లోపల వచ్చేసి నాకు కావాల్సిన జ్యువెలరీ, నా బ్యాంగిల్స్, ఇక్కడంతా మెడిసిన్స్ అనమాట. మొత్తం మా గ్రితికకి దగ్గు ఏమైనా వచ్చినా మాకేమైనా వచ్చినా ఇదంతా మెడిసిన్స్. ఇదంతా లోపల ఇంకోటి ఉంటుంది దాంట్లో. ఇక్కడ బ్యాంగిల్స్ పెట్టాను, ఇక్కడేమో నా జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నా. సో మొత్తం ఇందులోనే ఉంటాయి, కుక్కేస్తాను లోపలికి.
సో అది ఇంక ఇక్కడికి ఇలా పక్కనే వెంటనే ఇక్కడ వచ్చి మేము టీవీ అని ఉంటుంది. కొంచెం పైకి పెట్టాము, ఎందుకంటే గ్రిత్కా కింద ఉంటే లాగేస్తుందేమో వైర్లు గట్ట అని చెప్పేసి కొంచెం పైకి పెట్టించాం, మాకు కూడా ఇబ్బంది లేకుండా పైకి ఉందన్నమాట. సాంగ్స్ వస్తుంది, కానీ సాంగ్స్ వస్తే మనకి కాపీరైట్ కాబట్టి అని. దాని పక్కనే మళ్ళీ ఏసీ, ఏసీ కూడా ఏసీ టీవీ రెండు ఒకసారి మేము తీసుకున్నాము. ఇక్కడ ఇక్కడ ఒక కిటికీ ఉంది, దీనివల్ల కూడా మాకు మంచిగా గాలి వస్తుంది. ఒకసారి బయటికి చూడండి, వర్షం ఏదన్నా వచ్చినా మాకు చల్లగా భలే గాలి వస్తుంది. సో ఇక్కడ కిటికీ ఉంది, సో గాలి వెలుతురు రెండు మాకు చాలా ఎక్కువ వస్తాయి. పైన ఏసీ చూపించావా? ఏసీ టీవీ రెండు ఒకసారి తీసుకున్నాం. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అది కూడా తీసుకున్నాం. ఇంకా బెడ్, బెడ్ వచ్చేసి రీసెంట్ గానే ఎన్ని డేస్ అవుతుంది, ఒక త్రీ మంత్స్ అవుతుంది అంతే. యాక్చువల్లీ ఫస్ట్ నుంచి హోమ్ టూర్ చేయకపోవడం రీజన్ కూడా ఇదే. మా పాత బెడ్ వచ్చేసి ఇరిగిపోయింది. ఇంక ఇరిగిపోయిన తర్వాత పరుపు తీసి కిందనే వేసి కిందనే మేము వాడుకుంటున్నాం. సో అది ఎంట్రన్స్ వచ్చినా మనకి పరుపు వల్ల మనకి పెద్దగా కనిపించదేమో అని చెప్పేసి మళ్ళీ బెడ్ కొని తర్వాత చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నా. కానీ బెడ్ కొని త్రీ మంత్స్ అయింది, కానీ ఇప్పుడు కూడా చేయడానికి అవ్వలే మాకు. సో అది ఎందుకు కాలేదంటే త్వరలోనే మీకే తెలుస్తుంది ఎందుకు మేము ఇంత లేట్ చేసాం. అయినా ఇన్ని డేస్ కూడా వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే కొంచెం చెప్పాను కదా త్వరలోనే గుడ్ న్యూస్ ఉంది, దానివల్ల మేము కొంచెం ఆ బిజీలో తిరిగి మేము వీడియోస్ అయితే కొంచెం లేట్ అయింది. సో బెడ్ అనమాట. ఇది వచ్చేసి స్టోరేజ్ బెడ్ మాకు, ఎందుకంటే ఒకటే రూమ్ ఉంది కదా అని పట్టుబట్టి నేను స్టోరేజ్ అయితే కావాలి కావాలని చెప్పేసి తీసుకున్నాను. ఈ సైడ్ అంతా టూ బాక్సులు వస్తాయి, ఈ సైడ్ అంతా రెండు సొరుగులు వస్తాయి అన్నమాట. సో లోపల మాకు ఏటి కావాలి, ఏమైనా వేస్ట్ ఏమైనా కావాల్సినవన్నీ సో లోపల పెట్టేస్తే బయటకు కనిపిస్తుందని. ఇంకా అటు వచ్చేసి పైన చూపించు. పైన చిన్న చిన్న బొమ్మలు అంటే నాకు ఇష్టం, కానీ ఇక్కడ సెల్ఫ్లు లేవు కాబట్టి ఇంకా అన్ని పైకి ఎక్కించాను అనమాట. టెడ్డీ బేర్స్, ఫ్లవర్ వాస్లు, ఈ చిన్న చిన్న మా మ్యారేజ్కి వచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్ అవన్నీ చూడండి నేను పైకి ఎక్కిస్తాను. ఒకటే రూమ్, ఇదే బెడ్రూమ్, ఇదే హాల్, ఇదే అన్ని అనమాట. ఇంకెక్కడ వచ్చేసి పైన ఎప్పుడైనా ఊర్లు వెళ్తే పనికొస్తాయి అన్నట్టుగా ఈ బ్యాగులన్నీ పైన పెట్టాను. సో ఇవన్నీ లగేజ్ బ్యాగులు అన్ని అన్ని ఖాళీవే, అంటే ఊర్లు వెళ్ళే సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కటి తీసుకొచ్చాను, అలా పెట్టాను. ఇది వచ్చి బీరువా, బీరువా ఈ పైన అంతా మా ఆయనది, ఆహా కాదు ఈ పైన ఒక్క సెక్షన్ మా ఆయనది, ఈ కిందనంతా మా గ్రి నాదే నాదే ఈ కిందన లాస్ట్దే మా గ్రిత్కా. సో రెండు సపరేట్గా ఉంది, కావాలని తీసుకున్నాం, ఒక్కటే సెల్ఫ్ కాకుండా. ఇంక ఈ పైన వచ్చేసి ఈ రూమ్ ఫ్రెషనర్, మా సెంటు బాటిల్ అనమాట. ఇక్కడ పెడుతుంటే ఇయ్యో తీసుకొని కొట్టేసుకుంటానని చెప్పేసి ఇంక పైన పెట్టాను. ఇది కూడా లగేజ్ బ్యాగే. అప్పుడు ఏదైనా చిన్న వాటిలో పనికి వస్తుందని ఏమైనా పేపర్లు గీపర్లు కానీ దాంట్లో పెట్టేసాను అనమాట. సో ఇది సో ఇంకా మళ్ళీ అటే ఇందులోనే ఇలా గిర్ర గిర్ర తిరగాలన్నమాట, కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే ఒకటే సింగిల్ రూమ్ కాబట్టి. ఇంక ఇక్కడ వచ్చి మాకు వాష్రూమ్ వచ్చింది అనమాట.
ఇది ఇది వచ్చేసి మాకు ఇక్కడ టవల్స్, ఇక్కడ వాష్రూమ్ దగ్గర ఉన్నది కదా, గవర్నమెంట్ టవల్స్ అవసరం వస్తేనే ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చి మా గ్రిత్కా ఇదంతా పైన పెడుతుంటే గబుక్మని తీయడానికి అవ్వట్లేదు, మా గ్రిత్కాకి రెండు సార్లు స్నానం చేపిస్తాను అనేసి. సో ఇది ఉంది, ఇది మీషోలోనే అక్కడ తీసుకుని సో ఇక్కడ పెట్టి ఇక్కడ అంతా మా గ్రిత్కా డ్రెస్సులు ఒక దాంట్లో ఒక్కొక్కటి, టీ షర్ట్లు ఒక దాంట్లో, ప్యాంట్లు ఒక దాంట్లో అలా అనమాట. సో ఇది ఇక్కడ ఇంక ఇదంతా సెల్ఫ్లు, ఇక్కడ అంతా బట్టలు పెట్టాను. రెండు మూడు అల్మార్లు బెడ్షీట్లు, రెండు రెండు నావి, రెండు సిద్ధివి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చేసే జ్యువెలరీ ఐటమ్స్ కావాలి సామాన్లు అనమాట పైన పెట్టాను. ఎందుకంటే కింద పెడితే ఇగో తిను మింగేస్తుందేమో అన్నట్టుగా. సో మాకు బాత్రూమ్ ఇక్కడ వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మాకు దేవుడి గది వచ్చింది. దేవుడి గది ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో నాకు ఎంత చాలా ఇష్టమైన దేవుడు అనమాట. ఈ ఫోటో ఇక్కడ ఇక్కడ పెడితే లెగ్గానే చూడడానికి ఉంటుంది అన్న. సో ఇక్కడ పెట్టామన్నమాట. సో ఇక్కడ యాక్చువల్లీ సైకిల్ మాకు బయటే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ పెడుతుంది పదిసార్లు పీకేస్తుంది మొత్తం అని చెప్పేసి అందుకే లోపల పెట్టాను. ఇది వచ్చి మా గ్రిత్కా సైకిల్ ఇక్కడ పెడుతుంది, కొంచెం అడ్డుగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి దేవుడి గది చిన్నదే, కాకపోతే ఇక్కడ మనకు రూమ్ లో ఉండాలి కదా, డోర్ లేదని చెప్పేసి నేనే కట్టను వేసుకున్నాను. సో ఇది దేవుడు దేవుడు అనమాట. పువ్వులు మొన్న దీపాలు పెట్టాను, తీసేయాలి. ఇక్కడ అన్ని అన్ని ఫొటోస్ ఒకలాగా పెట్టుకున్నా. ఈ ఈ ఫోటో వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నా. ఈ ఫోటో మొన్న శ్రీశైలం వెళ్ళాం కదా, సో అక్కడ తీసుకున్నాం అనమాట. ఈ చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చేసి వచ్చి మేము అరసవీళ్ళు వెళ్ళినప్పుడు తీసుకున్నాము అది కదా, అరసవీళ్ళలో తీసుకున్నాము. సో దేవుడి మీద అంతా చూసారు కదా. సో బెడ్రూమ్ నుంచి చూస్తే ఇలా కిచెన్ అయితే ఇలా కనిపిస్తుంది. సో అక్కడ కిచెన్, ఇది బెడ్రూమ్, అక్కడ వాష్రూమ్, అక్కడ దేవుడి గది. సో ఇదే అన్నమాట ఇల్లు. మేము ఉండేది ముగ్గురము, మాకు ఒక తోడు మా బండి కూడా అంతే తప్ప మాకు పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంకా పెద్దది మనకు అవసరం లేదు. సో ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ ఒకటి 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 కొనుక్కొని ఇలా సర్దుకున్నాం అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుందో. సో వాషింగ్ మిషన్ కూడా ఉంది, బయట ఉంది, చూపిస్తాను రండి. నగడ ఇక్కడ నుంచి కదలదు సార్, బయటికి వెళ్ళి. అది వచ్చి మన వాషింగ్ మిషనే. ఇక్కడ ఇది మన వాషింగ్ మిషన్. కనెక్షన్ మాది, కనెక్షన్ వీళ్ళది. సో ఇక్కడ ప్రస్తుతానికి వీళ్ళు ఏం పెట్టుకోలేదు కాబట్టి కాలు అది కడుక్కుంటాం. సో ఇది వాషింగ్ మిషన్ కవర్ వేయలేదు, కవర్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ అన్న ఆంటీ వాళ్ళ సామాన్లు, టైల్స్ అవన్నీ పెట్టారు.
అమ్మా.
ఎక్కడికి మేడం వెళ్ళిపోతున్నావు? దాహ చెప్దా పైన. సో మాకు బయట వ్యూ ఒకసారి చూపించు, బయట నుంచి. సో బయట అంతా ఇలా ఉంటుంది అనమాట.
అంటే ఇది వచ్చేసి మర్చిపోయింది మీటర్. సో ఇది మనకి ఎలా తెచ్చుకుంటాం, ఇవన్నీ అందరి మీటర్స్ అన్నమాట. ఇది వచ్చి మోటార్ స్విచ్ ఇక్కడ ఉంటుంది. పై మనం వాల్ తిప్పుకొని కిందకి వచ్చి ఇక్కడ ప్లగ్ మార్చుకోవాలి. సో మే ఇక్కడ మా మేమైనా అంతే, పైన వాల్ తిప్పుకొని వచ్చి ప్లగ్ పెట్టుకోవాలి, పడిపోతాం. కూర్చో. పైన అంకుల్ బండి ఇలా పెట్టేస్తే ఓకే. సో ఇదే అన్నమాట మా ఇల్లు, చిన్న హోమ్ టూర్ అనమాట. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైటింగ్ ఉందా? లైట్ వేస్తాను లైట్. సో ఇది మా హోమ్ టూర్, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తాయి. కొంచెం అనుకుంటూనే ఉంటాం తీయాలని చెప్పేసి, కానీ మేము ఉన్న హడావుడిలో కొంచెం ఆపేసాం అనమాట. షార్ట్స్ గట్రా ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఈ హోమ్ టూర్కి ఎంత రెడీ అవ్వాలంటే అప్పుడు అనుకోకండి ఏ గ్రిత్కా, ఎందుకంటే ఇప్పుడే షార్ట్స్ కొన్ని చేసాం, అవి కూడా అప్లోడ్ చేస్తాం సాయంత్రం నుంచి. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.